జక్కన్న సైతం ఇలా అవుతుందని ఊహించకపోవచ్చు. టాలీవుడ్ స్టామినాను బాలీవుడ్ కి, ఇండియన్ సినిమా స్థాయిని హాలీవుడ్ కి చాటి చెప్పిన దర్శక దిగ్గజం రాజమౌళి. టాలీవుడ్ జక్కన్న రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి రెండు పార్ట్లను ఇప్పుడు ఒక్క పార్ట్గా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు రెడీ చేశారు. టెక్నికల్ గా అయితే ఈ సినిమా రీ రిలీజ్ సినిమాల లెక్కలోకి వస్తుంది. గతంలో వచ్చిన సినిమాలను ఒక్క సినిమాగా చేసి రెండు పార్ట్లుగా విడుదల చేయబోతున్నారు. కనుక టాలీవుడ్ ప్రేక్షకులు, ఇతర భాషల ప్రేక్షకులు బాహుబలి the epic ను పెద్దగా పట్టించుకోకపోవచ్చు అని మేకర్స్, ఇండస్ట్రీ వర్గాల వారు అనుకున్నారు. కానీ బాహుబలి the epic కి వస్తున్న రెస్పాన్స్ చూసి, సోషల్ మీడియాలో సినిమా గురించి జరుగుతున్న ప్రచారం చూసి అంతా కూడా అవాక్కవుతున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ సినిమాపై ఆకాశమే హద్దు అన్నట్లుగా తెగ హడావిడి కనిపిస్తుంది. అక్టోబర్ 31న ఈ సినిమా విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. వారం ముందుగానే ప్రారంభమైన అడ్వాన్స్ బుకింగ్ ను చూసి బాక్స్ ఆఫీస్ వర్గాల వారు కూడా షాక్ అవుతున్నారు. స్టార్ హీరోల కొత్త సినిమాలకు కూడా సాధ్యం కాని నెంబర్స్ ను ఈ సినిమా రీ రిలీజ్ లో చూపిస్తుందని బాక్స్ ఆఫీస్ వర్గాల వారు మాట్లాడుకుంటున్నారు. ఆ స్థాయిలో సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ అయింది. కేవలం ఒక్క షో లేదా ఒక్క రోజు షోలు అని కాకుండా రాబోయే వీకెండ్ మొత్తం ఫుల్ ప్యాక్ అన్నట్లుగా బాహుబలి the epic movie టికెట్లు బుక్ అయ్యాయి. సినిమా అడ్వాన్స్ బుకింగ్ సేల్ జోరు చూస్తూ ఉంటే సినిమా భారీ వసూళ్లు నమోదు చేయడం మాత్రమే కాకుండా డైరెక్ట్ సినిమాల రికార్డులను బ్రేక్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని విశ్లేషకుల అభిప్రాయం వ్యక్తం చేశారు. బాహుబలి the epic movie 100 కోట్ల క్లబ్ లో చేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ఫ్యాన్స్ ఇప్పటికే తెగ సందడి చేస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.